Pawan Kalyan గారి గురించి ఒకసారి ఆయన రాజకీయం ఎందుకో యూటర్న్ తీసుకుంది. ఆయన నేను విప్లవ చెగువేరని చూడలా, విప్లవ చెగువేరని ఎప్పుడు చూడలా. ఆయన మాటల్ని ఏదో దూరదర్శన్లో ఉన్న ఛానల్ని ఒక రెండు ముచ్చట్లు మాత్రమే విన్నా. కానీ ఈయన చూద్దాం ఒక్కసారి.
ఇలా నిలబడగలుగుతున్నానంటే నాకు మురుగన్, సుబ్రహ్మణ్యన్ మురుగన్ చూపించిన దారి, ఆయనకి నా మీద ఉన్న అపారమైన భక్తి, ఆయనకి నా మీద ఉన్న అపారమైన భక్తి.
అమ్మ,
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఆయనకి నా మీద ఉన్న అపారమైన భక్తి.
పిచ్చండి ఇది.
ఇది ఏమని చెప్పాలా, మురుగన్ స్వామి ఆ దేవుని యొక్క, ఆయన అంటున్నాడు ఆ మురుగన్ దేవుడి యొక్క నా మీద ఆయనకే భక్తి ఉందట. ఆయనే దేవుడు అంటే ఈయన దేవుడు అన్నట్ట. నాకు అర్థం కావట్లా ఏంది ఒకటేసారి ఆ మనిషి మారిపోయిండు. మొన్నటిదాకా రాజకీయాల్లో ఈయన మాట్లాడిన మాటలు, ఇప్పుడు ఆ మురుగనే నా మీద నా దగ్గర భయభక్తులతో ఉన్నాడు. నేను కరుణిస్తేనే ఆయన దేవుడు అయ్యిండు, నేను ఆదేశాలు ఇస్తేనే ఆయన దేవుడు అయ్యిండు, నా మీద అతనికి అపారమైన భక్తి ఉంది. ఏది తమిళనాడు దైవంగా కొలిచే ఆ మురుగన్ పవన్ కళ్యాణ్ గారి పైనట భక్తి ఉందట. అంటే ఈయన దేవుడా? అంటే ఈయననే దేవుణ్ణి చేశాడా మురుగన్ని? ఇది విచిత్రంగా ఉంది కొంచెం చెప్పుకోవడానికి. అంటే నేను ఈ ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరుగుతున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే మాటలకి చాలా వరకు ప్రతి ఒక్కరూ అసలు ఈయనను అసహించుకునే మనుషులు సైతం ఈయనకు ఓటేశారు. ఎందుకో తెలుసా? ఈయన ఒక విప్లవ చెగువేరలాగా, ఈయనే ఏదో భారతదేశంలో తెలియని అన్ని చరిత్రల గురించి, నెపోలియన్ గురించి, అమెరికాలో గెలిచిన గొప్ప గొప్ప వాళ్ళ గురించి అన్నీ వరుసపట్టి చెప్తా ఉంటే, వరుసపెట్టి ఒక్కొక్కటి కాదు వరుసపెట్టి వందల పేర్లు చెప్పిన, వందల పేర్లు అవి చెప్తున్నప్పుడు నేను అనుకున్నా, ఇంత నాలెడ్జ్ ఉన్న రాజకీయంలోకి రావాలా, ఇలాంటి వాడు రావడం వల్లనే ఏపీ ప్రభుత్వం బాగుపడుతుంది, ఏపీలో ఆ యొక్క కష్టం అనేది వేరయ్యి ఒక యువరక్తం, యువగళం, యువకుడేం కాదు అట్లా చెప్తున్నా, ఒక సినిమా హీరో, ఇలాంటి ఇతర దేశాల గురించి విప్లవ చెగువేరా పేరు తెలుసుకుంటే అర్థం చేసుకోవచ్చు. చెగువేరా ఎవరు? ఒక జాతి కోసం తన ప్రాణాల సైతం లెక్క చేయకుండా వారి కోసం అండగా నిలబడ్డ ఒక విప్లవకారుడు. ఇప్పుడు కూడా ఏపీ కూడా అదేవిధంగా నిలబడతాడు. అందరూ ఓటేస్తే ఓటేసిన తెల్లారే కాషాయం జెండా ఎత్తుకున్నాడు, మాల వేసుకున్నాడు, ఒకటి మాల, చెప్పులు వేసుకుని మరి మాల వేసుకున్నాడు. ఆ తర్వాత ఒక చిన్న బహిరంగ మీటింగ్ పెట్టి మిమ్మల్ని అందరినీ మీతో కొట్లాడడానికి వచ్చిన, మీతోటి యుద్ధం చేయడానికి వచ్చిన, హిందూ సమాజాన్ని ఎవరు ఆచరించారో వాళ్ళతోటి యుద్ధం చేయడానికి వచ్చిన అని మళ్ళీ ఒకసారి నా మీద అపారమైన భక్తి ఆయనకు అనుకుని మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడితే హిందుతత్వాన్ని తీసుకొస్తా ఉన్నాడు, మాట్లాడితే సనాతన ధర్మాన్ని తీసుకొస్తా ఉన్నాడు. నేను ఒకటి చెప్తున్నా, దేవుళ్ళ పేర్లతోటి ఈ యొక్క సనాతన ధర్మంతో రాజకీయం చేసేటోళ్ళని రాష్ట్రం నుంచి పారదోలాలి. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎజెండా వేరు, ఇప్పుడు ఈయన ఎజెండా వేరు. పవన్ కళ్యాణ్ గారు ఒకటేసారిగా సనాతని ఎందుకు అయిపోయాడు? సుగాలి ప్రీతి ఆ చావు నా కళ్ళ ముందు కనబడుతుందని చెప్పిన ఈయన సినిమా షూటింగ్లో బిజీ అయిపోతే ఆడబిడ్డలపైన అత్యాచారాలు ఘోరాతి ఘోరంగా జరిగింది, దానిపైన స్పందించలేదు. ఈయన ఇప్పుడు సనాతన ధర్మాన్ని అడ్డుపెట్టుకొని బీజేపీ పార్టీని రాబోయే రోజుల్లో అక్కడ చంద్రబాబు నాయుడికి అగెనిస్ట్గా తానే సీఎం కావాలనే ప్లాన్ తోటి ఇప్పుడు నరేంద్ర మోడీని ఇంకా మెప్పించాలి అంటే కాషాయం జెండా వేసుకోవాలి, జై శ్రీరామ్ నినాదం ఎత్తాలి. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈయన ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్త ఒక చిన్న స్టంట్ వేస్తే రాబోయే రోజుల్లో ఈయనకు సీఎంగా నిలబడే అవకాశం ఉంది కాబట్టి ఈయన ప్రయత్నం చేస్తున్నాడు అని ఒకటి వినిపిస్తూ ఉంది, ఆ యొక్క టాక్ వినిపిస్తూ ఉంది. మొన్నటిదాకా ప్రజల కోసమే పుట్టా, ప్రజల కోసమే చనిపోతా, ప్రజల కోసమే యుద్ధం చేస్తా, మత రాజకీయాలు చేసేటోడు వాడు చెక్కగానితో సమానం అనుకుంటూ చెప్పినాడు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు ఏమైందంటే ఆ రాజకీయాన్ని తానే మత రాజకీయాన్ని సృష్టిస్తూ ఉన్నాడు, మత కల్లోహాన్ని సృష్టిస్తూ ఉన్నాడు. రాష్ట్రంలో దాగి ఉన్న అందరూ భాయ్ భాయ్ అనుకుంటా ఉన్నారు. ముస్లిం కావచ్చు, హిందీ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, ఇతర మతాలు ఎవరు కావచ్చు, మతాలతోటి సంబంధం లేదు. మతాలు గుమ్మం దాటే వరకే సమాజం అంతా ఒకటే. సమాజంలోకి వచ్చిన తర్వాత అంతా ఒకటే. గుమ్మం దాటే వరకే మాకు మతం. ఇంట్లో ఏం చేస్తున్నాం అనేదే మతం, ఇల్లు దాటిన తర్వాత మతం కాదు. కానీ ఈయన మత రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. మొన్న సింధూర్ ఆపరేషన్లో కూడా, సింధూర్ ఆపరేషన్ అనేది భారతదేశం పైన అటాక్ జరిగి చేసినప్పుడు వాళ్ళు ఉగ్రవాదులు భారతదేశీయులను చంపారనే ఆలోచనలే ఉండే. ఆ విషయాల్లో కూడా అక్కడ ముస్లిం హిందూ అనుకుని వర్గాన్ని విభేదాన్ని రెక్కెత్తించి రాత్రికి రాత్రి పాకిస్తాన్ లేపేస్తామని చెప్పిన నరేంద్ర మోడీ దెబ్బకు అమెరికా ప్రెసిడెంట్ తోటి భయపడి, ట్రంప్ తోటి భయపడి ఆ యుద్ధాన్ని సీజ్ ఫైర్ చేసి దాన్ని కూడా సపోర్ట్ చేసిన మనిషి ఈయనకు వెనక తెలియదు, ముందు తెలియదు. ఇప్పుడు తానే దేవుడైనట్టు, తన వల్లనే మిగతా దేవుళ్ళు తయారైనట్టు ఈయన మాట్లాడుతున్న వ్యవహారం. నిజానికి ఇటువంటి మత రాజకీయాలు చేసేటోళ్ళని ఏం చేయాలి? మతాన్ని ప్రేరేపించే వాళ్ళని ఏం చేయాలి? మతాన్ని ఉద్దేశించి రాజకీయాలు చేసేటోళ్ళని ఏం చేయాలి? ప్రజల్ని వదిలేసి మతాల మీద మీకు ఎందుకు ఇంత సోయి? మతమే ముఖ్యం అనుకుంటే మీరు సీదా జమ్మూ కాశ్మీర్లోకి వెళ్ళిపోయి హిమాలయ పర్వతాల్లో కూర్చొని ఆరాంసే గడ్డాలు పెంచుకొని, ఎంటికలు పెంచుకొని, గుడ్డలని ఊడదీసుకొని మీరు ఋషులు అయిపోవాలా, అఘోరాలు అయిపోవాలా, నాగ సాధువులు అయిపోవాలా, అట్లయిపోవాలి. కానీ ఈ రాజకీయాలు ఏంది నాకు అర్థం కావట్లేదు. కానీ ఏపీ ప్రజలు చాలా అదృష్టవంతులు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా చాలా అదృష్టవంతులు. దేవుడినే దేవుళ్ళ చేసిండంటే ఈయన ఎంత పెద్ద దేవుడో అన్నట్టు చర్చ జరుగుతూ ఉంది. నిజానికి మంచి మంచి నాయకుడు, ఇలాంటి నాయకుడు ఎక్కడ దొరకడు. మళ్ళీ ఈయన చెగువేరతో పోల్చుకున్నాడు, చెగువేరా స్టోరీ చెప్పుడు, ఈయనకందరు చప్పట్లు కొట్టుడు. సొగాలు ఇప్పుడు ఇత్తు చనిపోవడంపై స్పందించడం లేదంటాడు. ఈయన ఒర్రుడికి ప్రజలందరూ పిచ్చోళ్ళై ఓటేసిర్రు. కానీ రాబోయే రోజుల్లో ఆ పిచ్చోడు అవ్వాల్సింది ఈయననేమో నాకు తెలిసి. ఇట్లా జరుగుతూ ఉంది రాష్ట్ర రాజకీయాలు. సనాతన ధర్మం పైన రాజకీయం చేసేటోళ్ళని ఎట్టి పరిస్థితులు వదలొద్దు, ఎట్టి పరిస్థితులు వదలొద్దు.